నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Peddapalli M P Gaddam Vamsikrishna ఈరోజు Ramagundam fertilizers and chemicals limited ఆర్ఎఫ్సిఎల్ను సందర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతపై ప్రజల్లో ఆందోళన నె- నెలకొన్న నేపథ్యంలో సంస్థల ఉత్పత్తి స్థాయిలు, లింకేజ్, డిస్ట్రిబ్యూషన్ వంటి అంశాలపై ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. M P R F C L general manager Rajiv కుల్బేతో సమావేశమయ్యారు. ప్లాంట్ యొక్క ఉత్పత్తి సామర్థ్యం, ప్రస్తుత రోజువారీ ఉత్పత్తి స్థాయి, యూరియా సరఫరా, లింకేజ్ విధానం, రాష్ట్రానికి పంపిణీ అవుతున్న మెట్రిక్ టన్నుల పరిమాణం, నిల్వలు, రవాణా, రైతులకు డైరెక్ట్గా డెలివరీ వంటి అంశాలపై ఎంపీ సమీక్ష చేశారు. యూరియాతో పాటుగా ఇతర ఎరువుల ఉత్పత్తిపై కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే ఫాస్ఫేటిక్, మిక్స్డ్ ఫెర్టిలైజర్స్ వంటి ఎరువుల ఉత్పత్తిపై కూడా దృష్టి సారించాలని ఎంపీ అధికారులకు సూచించారు. ఈ సందర్భంలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ మీడియాతో మాట్లాడారు. రైతులకు ఎరువుల కొరత రాకుండా ఉండేందుకు అన్ని స్థాయిల్లో సమన్వయం చేస్తామని, కేంద్ర ప్రభుత్వంతో అవసరమైతే చర్చిస్తామని, ఆర్ఎఫ్సిఎల్ ప్లాంటును పూర్తి సామర్థ్యంతో నడిపేలా చూస్తామని అన్నారు. అలాగే కార్మికుల సమస్యలు, వేతనాలు, భద్రతా అంశాలపై కూడా అధికారులతో చర్చించి అవసరమైన మద్దతు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎఫ్సి అధికారులతో పాటు నాయకులు ఉన్నారు.
Eighty-four percent is being reformed in H T L. So that methane has been converted into hydrogen. Okay. So basically this which we require for producing ammonia, we get it this, uh, when it is being reformed, we are getting hydrogen also, and side by side we, are, we separate hydrogen, nitrogen with carbon dioxide. Okay. N H three. And C O two is a byproduct of ammonia production. Okay.
RFCL అప్పుడు మూతపడిపోయినప్పుడు కూడా పదివేల కోట్ల.
లోన్ వేవర్ చేసి మళ్ళా ప్లాంట్ స్టార్ట్ కావాలని చెప్పి ఎంతో కృషి చేసినారు. తెలంగాణ రైతాంగానికి ఆర్ఎఫ్సిఎల్ అండగా ఉంటుందని చెప్పి ఆ ఆలోచనతోటి, మరి స్థానికులకు ఉపాధి కల్పించే ఆలోచనతోటి మళ్ళీ తిరిగి ఆర్ఎఫ్సిఎల్ ఓపెన్ చేయడం జరిగింది. మంత్రివర్గంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత మినిస్టర్ గారికి నేను కూడా నా వంతు నేను లెటర్లు పెట్టి ఈ అలొకేషన్ ఏదైతే ఉన్నదో తెలంగాణకి కేవలం ముప్పై పర్సెంటే అలొకేషన్ జరుగుతున్నది. మరి ఇంతకుముందు అరవై శాతం అలొకేషన్ ఉండేది ప్రొడక్షన్లో, మరి ఇట్లా ఎందుకు జరుగుతుందని చెప్పి అని ప్రశ్నించడం జరిగింది. అందరూ ఒకటి గమనించాలి, స్థానికంగా ఉన్న ఈ R F C L local employment point of view కానివ్వండి, లోకల్ సప్లై ఆఫ్ మెటీరియల్ కానివ్వండి, మరి తెలంగాణలో ఉన్న ప్లాంట్కి కేవలము ముప్పై పర్సెంట్ అలొకేషన్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. అంటే సెంటర్లో బీజేపీ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీకి తెలంగాణ మీద ప్రేమ లేదని చెప్పి అనేక అంశాల మీద గత సంవత్సరం నుండి మేము ఏదైతే హైలైట్ చేస్తున్నామో, ప్రజలకు కన్ను చూపించి చూపించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నామో, ఇవాళ మళ్ళా తెలంగాణ రైతన్న కూడా బీజేపీ పార్టీ అండదండగా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తుంది. మీరందరూ చూస్తున్నారు, last year April to June July allocation one point four lakh tons ఉంటే మరి ఈసారి కేవలం డెబ్బై వేల టన్నుల అలొకేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా బ్యాలెన్స్ సీజన్ కూడా అరవై శాతం నుంచి ముప్పై శాతానికి తగ్గివేసినారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తాం. బీజేపీ పార్టీ స్టేట్స్కు ఉన్నది అలొకేషన్ తెలంగాణ స్టేట్కి వచ్చేది కూడా డైవర్ట్ చేసి బీజేపీ పార్టీ స్టేట్స్కి తీసుకుపోవడం ఎంత న్యాయం అని చెప్పి ప్రజలు కూడా గమనించాలి.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్మించిన కాళేశ్వరం కాదది కూలేశ్వరం అని కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
గోదావరిఖనిలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన తీరును వారు ఆక్షేపించారు. అతడు ఒక దొంగ అని వారు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కాల్వ లింగస్వామి, బొంతల రాజేష్, మారెల్లి రాజిరెడ్డి, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
నిన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఒక దొంగ, ఒక చేతగాని మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అబద్ధాలు మాట్లాడిన సంగతి మీరందరూ కూడా రామగుండం ప్రజలు కూడా గమనించారు. జగదీశ్వర్ రెడ్డి అనేటైనా ఎమ్మెల్యే కాకముందు ఒక రైస్ మిల్లులో దొంగతనం చేస్తే చెట్టు కట్టేసి కొట్టిన సంగతి పదే పదే అసెంబ్లీలో కూడా గౌరవ మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గుర్తు చేసిన సంగతి రామగుండం ప్రజలందరూ కూడా ఒకసారి మననం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అటువంటి దొంగ నిన్న ఒక చేతగాని మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి కాళేశ్వరం కేసీఆర్కి అప్పచెప్తే మూడు రోజులలో నింపుతామని చెప్పి చెప్తా ఉన్నాడు. అది కాళేశ్వరం కాదురా నాయనా, అది కూలేశ్వరం అని చెప్పేసి దేశ ప్రజలందరూ చెప్పడమే కాకుండా N D S A National Dam Safety Authority అనేవాళ్ళు ఈ డ్యామ్లు ఎవరైతే చూస్తారో వాళ్ళే ఒకవేళ ఈ కాళేశ్వరాన్ని గిట్ట నింపితే అది పూర్తిగా కూలిపోతుంది, దాంట్లో నింప నీళ్లు నింపద్దని చెప్పేసి ఇది కాంగ్రెస్ పార్టీయో బీజేపీయో టీఆర్ఎస్కో సంబంధం లేకుండా నేషనల్ డ్యామ్ సేఫ్ అథా సేఫ్టీ అథారిటీ అనేది ఒక సంస్థ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతో దాంట్లో నీళ్లు నింపకుండా ఉంటే ఈరోజు ఆ ప్రాజెక్టు కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కూడా ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేయాలి. మేము అప్పుడు తొందర తొందరగా పనిచేసినాం, దానికి కారణం కూడా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే ఉదాహరణకు ఒక రామగుండంలో ఒక సీసీ రోడ్ వేస్తే దాన్ని ఇరవై ఒక్క రోజులు క్యూరింగ్ చేస్తారు, మంచిగా కట్టలు కట్టి నీళ్లు పెట్టి రోజు నీళ్లు పోసి దాన్ని క్యూరింగ్ చేస్తారు. కానీ అదే కాళేశ్వరం ప్రాజెక్టును కనీసం క్యూరింగ్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు తొందరగా తొందరలా ఒక ఇంజనీర్లకు సంబంధం లేకుండా కేసీఆర్ నేనే ఐదు వేల బుక్కులు చదివినా మూడు వేల బుక్కులు చదివినా నేనే ఇంజనీర్నని తన ఇష్టం వచ్చినట్టు కట్టడం వల్ల అది ఇప్పుడు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. అదే ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టు ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఇరవై టీఎంసీల నీళ్లతోటి ఎప్పటికీ కలకలలాడుతూ ఉన్నది. కానీ ఇదే కాళేశ్వరం కూలిపోయే స్థితికి వచ్చి ఎక్కడికక్కడికి వక్కలైన సంగతి ఈరోజు రామగుండంగా దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. దాని మీద వచ్చి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు వాళ్ళకి రామగుండం ప్రజలకు ఏదో తప్పుడు సంకేతం ఇచ్చేటందుకు ఒక దొంగ అయిన మాజీ మంత్రి ఇక్కడ చెప్తా ఉన్నాడు.
మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ గారు ఐదేళ్లు అధికారంలో ఉన్నావు, రామగుండానికి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకురాలేదు. గతంలో నువ్వు మీ కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కట్టాలని చెప్పేసి పాదయాత్రలు చేసిన సంగతి మర్చిపోయి ప్రజలను మోసం చేసినారు. కానీ ఈరోజు మీ దొంగ మాజీ మంత్రి ఏదైతే జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడో యాదాద్రి దగ్గర దాదాపుగా నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు, నాలుగు వేలు అంటే దాదాపుగా మన ఎన్టీపీసీ ఎంత పెద్దగా ఉంటుందో యాదాద్రి దగ్గర అక్కడ నీళ్లు ఉండయి, అక్కడ కోల్ ఉండదు, అక్కడికి బొగ్గు సరఫరా చేయాలంటే మళ్ళీ రామగుండం నుంచో బెల్లంపల్లి నుంచో కొత్తగూడెం నుంచో మణుగూరు నుంచో మళ్ళీ కోల్ తీసుకుపోవాలి. అదే రామగుండంలో మీరు పవర్ ప్రాజెక్టు కట్టాలని మీ ఈశ్వరన్న గారు మీరు పాదయాత్రలు చేసి గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మీరు ఎందుకు రామగుండంలో పవర్ ప్రాజెక్టు కోసం ఆలోచన చేయలేదు? మీ జగదీశ్వర్ రెడ్డి, దొంగ జగదీశ్వర్ రెడ్డి నల్గొండ జిల్లా యాదాద్రిలో పవర్ ప్రాజెక్టు కట్టుకుంటా ఉంటే అక్కడ భూమి లేదు, అక్కడ నీళ్లు లేవు, బొగ్గు లేదు. మా ప్రాంతంలో ఇక్కడ అందరికీ అందుబాటులో విధంగా ఇక్కడ మంచి ల్యాండ్ తక్కువ ధరకు వస్తుంది, ఇక్కడ కోల్ అందుబాటులో ఉంటుంది, ఇక్కడ వాటర్ కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉన్నది. ఇంత పెద్ద వనరులు ఇక్కడ అందుబాటులో ఉండగా కూడా మీరు యాదాద్రికి తీసుకుపోతుంటే చేత గాని చేవలేని ఒక దద్దమ్మలాగా ఒక్కరోజు కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడని చేత కానీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మీరు, మీ మీ కొప్పుల ఈశ్వర్ గారు మీరు. అటువంటిది ఇవాళ మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది. ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఇక్కడికి డిప్యూటీ సీఎం గారిని, మంత్రులందరినీ తీసుకొచ్చి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో ఎమ్మెల్యే గారు వాళ్ళందరినీ తీసుకొచ్చి వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రామగుండంలో నెలకొల్పాలి. ఇక్కడ చాలా మందికి ఉద్యోగాలు రావాలి, ఈ ప్రాంతానికి పూర్వ వైభవం రావాలి. ఇక్కడ అనేక మంది ఉద్యోగాలు కోల్పోయి ఈ ప్రాంతం నుంచి మైన్స్ మూతపడతా ఉన్నాయి కనుక వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతారని ఆలోచనతోటి ఖచ్చితంగా రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకురావాలనే కృత నిశ్చయంతో డిప్యూటీ సీఎం గారిని తీసుకొచ్చి అనౌన్స్ చేయించి ఇప్పుడు దాని మీద పూర్తిగా డిపిఆర్ తయారు చేయించిన ఘనత గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. కానీ మీరు ఒక్కరోజు కూడా కనీసం మా ప్రాంతంలో నీళ్లున్నాయి, నిధులున్నాయి, అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఎందుకు పెడతలేరని మీ కేసీఆర్నో మీ కేటీఆర్నో మీ దిక్కుమాలిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఒక్కరోజు కూడా అడగని దరిద్రమైన పరిస్థితి మీది. అందుకే జెన్కో ఇక్కడ నుంచి అక్కడికి తరలిపోయింది. ఇది కాకుండా జన ఈ జగదీశ్వర్ రెడ్డి అనేటోడు ఎంత దుర్మార్గుడు అంటే కేసీఆర్ కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేస్తాడు అనేది మీకు తెలుసు. దేశమంతా కూడా ఈరోజు భార్యాభర్తల ఫోన్లు కూడా విన్న దరిద్రులు మీరు. కానీ ఏదైతే అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన, సూర్యాపేటలో పోటీ చేసిన ఒట్టే జానయ్య అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ జానయ్యను ఓడగొట్టి జగదీశ్వర్ రెడ్డి అనేట ఆయన గెలిచేటందుకు దాదాపుగా రెండు వందల ఫోన్లు ట్యాప్ చేయించిన దరిద్రుడు ఈ జగదీశ్వర్ రెడ్డి. రెండు వందల ఫోన్లు ఇవాళ ఫోన్లో కూడా ఉన్నది. ఎంత దరిద్రుడు అంటే ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీలో కానీ సంబంధించిన ఫోన్లన్నీ ట్యాప్ చేయించి ఎక్కడికక్కడి కట్టడి చేసి ఎవరు ఎవరితోటి మాట్లాడుతూ ఉన్నారో దాని మీద మళ్ళీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేసేటందుకు చేసిన దరిద్రుడు ఈ జగదీశ్వర్ రెడ్డి. ఇటువంటి చేతగాని చేవలేనోడు రామగుండానికి వచ్చి కాళేశ్వరంలో మూడు రోజులలో నింపుతా, నీ బొంద నింపుతావా మూడు రోజులలో అది కూలిపోతుందని ఆ ఎన్డీఎస్ఏ వాళ్ళు చెప్తా అంటే మళ్ళీ ఇక్కడ నీళ్లు నింపుతా అది ఇది అని చెప్తా ఉన్నావు. ఒక దొంగలు చేతగానోళ్ళు మళ్ళీ ఒక చేతగానోని దగ్గరకు వచ్చి లేనిపోని ఇవన్నీ చెప్పి రామగుండం ప్రజలను గందరగోళానికి తీసుకుపోయే పరిస్థితి నెలకొన్నది. ప్రజలారా గమనించండి, ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎందుకు బ్రహ్మాండంగా ఉన్నది ఈరోజు, ఎందుకు కాళేశ్వరం లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలిపోతా ఉన్నదో ప్రజలు, రామగుండం ప్రజలు ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇటువంటి దరిద్రులు ఎప్పుడన్నా అధికారంలోకి వస్తే ఈ ప్రాంతం పూర్తిగా నిర్వీర్యం అయిపోయి తెలంగాణ మొత్తం అస్తిత్వం కోల్పోయే ప్రమాదం ఉన్నది. ఇటువంటి వాళ్ళు మళ్ళీ లోకల్ బాడీ ఎన్నికలు వస్తా ఉన్నాయి కనుక ఇటువంటి దరిద్రులు మళ్ళా వస్తా ఉన్నారు. దయచేసి ప్రజలు గమనించండి, ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇప్పుడు ఎంత దాదాపుగా ఒక అర్బన్కు ఏడు వందల కోట్లను ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు రామగుండాన్ని పూర్తిగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తా ఉన్నాం. మీరు ఏ డివిజన్ కన్నా వెళ్ళండి, యాభై డివిజన్లల్లా, పాత యాభై డివిజన్లల్లా ప్రతి డివిజన్లో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ సప్లై కానీ, లేకపోతే పవర్ సిస్టమ్ కానీ ఇదంతా కూడా నడుస్తూ ఉన్నది. ఈరోజు ఉదాహరణకు మీకు కనీసం ఆర్టీసీ డిపో ముందట ఇరవై సంవత్సరాల నుంచి కొన్ని బిల్డింగులు తీయక ఇరవై ముప్పై మంది చచ్చిపోతే కూడా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు మీరు. ఈరోజు మేము వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు సీరియస్గా తీసుకొని అదంతా కూడా సర్వీస్ రోడ్లు వేయిస్తా ఉన్నాడు, రోడ్లు కట్టిస్తా ఉన్నాడు, డ్రైనేజీలు కట్టిస్తా ఉన్నాడు. ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ నుంచి నీళ్ళన్నీ వచ్చేసి ఏదైతే ఆ చెడు నీళ్లు వచ్చేసి అవంతా కూడా డ్రైనేజీల నుంచి ఆ వాటర్ అంతా కూడా మొత్తం పొల్యూట్ అయిపోయి బాయిలకు బోర్లకు వస్తే ఈ రోజు అనేక మంది రోగాల బారిన పడ్డ పరిస్థితి కూడా మీరు చూస్తా ఉన్నారు. డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఆర్ఎఫ్సిఎల్ నుంచి మొత్తం మెడికల్ కాలేజ్ వరకు కూడా ఈ రోజు మొత్తం ఓపెన్ డ్రైన్ కట్టడం జరిగింది. ఈ రోజు లక్ష్మీనగర్ మొత్తం కూడా ఇళ్లలో ఉండలేక అందరూ డయేరియా వచ్చే పరిస్థితి ఉన్నది కనుక ఈరోజు మొత్తం అక్కడ డ్రైనేజీలు కూడా కట్టేసేసి బాక్స్ డ్రైనేజీలు కడతా ఉన్నాం. బాక్స్ డ్రైనేజీ కడితే దాని మీదకి వెళ్ళి రోజు వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదంతా ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని చేస్తా ఉన్నాం. ఈరోజు లక్ష్మీనగర్లో కనీసం టూ వీలర్లు వెళ్లే కూడా పరిస్థితి లేకపోతే రోడ్లు వేసి రోడ్డుకు ఇరువైపులా కూడా కరెంట్ పోల్స్ వేసి ఎక్కడికక్కడ కూడా అందంగా తయారు చేస్తా ఉన్నాం. ఇంత చేస్తా ఉంటే చేతగానోళ్ళు ఇక్కడికి వచ్చి అబద్ధాలు చెప్పి రామగుండం ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటువంటి దరిద్రాల కోసం రామగుండం ప్రజలు ఆలోచన చేయాలి. మళ్ళీ రేపు లోకల్ బాడీ ఎన్నికలకు వస్తే
గత పదేళ్ల పాలనల తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసి రెండు లక్షల కోట్లతోటి కల్వకుంట్ల కుటుంబం కమిషన్ల పేరిట కాసుల కక్కుర్తికి నిదర్శనంగా వాళ్ళ ఆశకు పరాకాష్ఠగా నిలిచిన కాళేశ్వరం ప్రాజెక్టు అన్నారం సుందిళ్ల కూలిపోయి ఈరోజు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు నీళ్లు నింపద్దు, నింపితే పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు నింపద్దు అని సర్క్యులర్ జారీ చేసింది, అందరికీ తెలుసు. కానీ పది సంవత్సరాలు మంత్రిగా చేసి అక్కడ జరిగిన ప్రతి విషయం మీద అవగాహన ఉండి కేవలం రాజకీయంగా ఉనికిని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లడానికి నిన్న మాజీ మంత్రి చిన్న మాటల జగదీశ్వర్ రెడ్డి ఈడికి వచ్చి రేవంత్ రెడ్డి కావాలనే కాళేశ్వరాన్ని నింపుతలేడు, మాకిస్తే మూడు రోజుల నింపుతామని ఒక సన్నాయి నొక్కు నొక్కుతాడు. కాళేశ్వరం కూలిపోయింది దాదాపు మీ చిట్ట చివరి మీ ప్రభుత్వంలో లాస్ట్ ఆరు నెలలనే ప్రభుత్వం కూలిపోయింది. కూలిపోయే ప్రభుత్వం పడిపోయే ముందు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. కూలిపోయినప్పుడు దాదాపుగా బేషన్లన్నీ ఖాళీ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే. మేము వచ్చిన తర్వాత ఏ బేషన్ ఖాళీ చేయలేదు. కానీ ఎస్ఆర్ఎస్పి నుంచి దాదాపు అన్ని పంటలకు నీరందించి గత మీరు కనుక పంటలు చూసుకుంటే హయ్యెస్ట్ రాష్ట్రంలోనే అత్యధికంగా వరి సేకరించి సన్న వడ్లకు బోనస్ ఇచ్చి ఎంతోమంది రైతులను వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే మొన్న మేము మెరుగ మెరుగుగా రైతులందరికీ కూడా సాయం చేయడం జరిగింది. ఇవన్నీ జీర్ణించుకోలేక ఒక పక్క రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినాం, సన్నాలకు బోనస్లు ఇస్తున్నాం, మొన్న కూడా రైతులకు రైతు రైతు భరోసా ఇచ్చినాం. ఇవన్నీ చూసి జీర్ణించుకోలేక ప్రభుత్వం మీద పెరుగుతున్న ఆదరణను భరించలేక వీళ్ళు అయ్య ఫామ్ హౌజ్ల కొడుకో దిక్కు, బిడ్డో దిక్కు, మంత్రులో దిక్కు అంతా ఎవ్వరికి ఒక డిప్రెషన్ లోనై పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా బిడ్డ ఓ ప్రెస్ ప్రెస్ మీద నిన్న మీరు అందరు చూసిండ్రు, బిడ్డ ఒక పేపర్ ఆఫీస్ మీద దాడి చేసింది, మొన్న కొడుకో ప్రెస్ ఆఫీస్ మీద దాడి చేసిండ్రు. వీళ్ళొక విచక్షణకు విచక్షణ కోల్పోయి వీళ్ళొక సైకోలుగా తయారై ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కాకా అభిమాని పి మల్లికార్జున్ జన్మదిన వేడుక ఈ రోజు జరగగా, ఈ వేడుకలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. బర్త్డే కేకును కట్ చేయించారు. మల్లికార్జున్ను శాల్వాతో సన్మానించి పుష్పగుచ్చాన్ని అందించి అతనికి జన్మదిన శుభాకాంక్షలను ఎంపీ వంశీకృష్ణ అందించారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాకా అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.